హెల్త్ కు సంబంధించిన విషయం ఆ ఐదు సంవత్సరాలలోనే దాదాపు ముప్పై లక్షల మందికి కిడ్నీ లివర్ ప్రాబ్లమ్స్ వచ్చాయన్నారు ముప్పై వేల మంది ఈ హార్మ్ఫుల్ లిక్కర్ వల్ల చనిపోయారన్నారు అంతేకాదు నైన్ హండ్రెడ్ పర్సెంట్ న్యూరో న్యూరోలాజికల్ వీక్నెసెస్ కేసుల్లో ఇన్క్రీజింగ్ చూశామన్నారు ఇలాంటివి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలుగా ఈ ట్రస్టెడ్ లిక్కర్ బ్రాండ్స్ ని అనుమతించకపోగా చీప్ లిక్కర్ ని లో గ్రేడ్ లిక్కర్ ని హార్మ్ఫుల్ లిక్కర్ ని మాత్రమే సరఫరా చేయడంతో లక్షల్లో కోట్లలో ఇది ఎఫెక్ట్ అయింది అంత జనాభాకి ఇది ఎఫెక్ట్ అయింది కాబట్టి ఎంక్వైరీ జరగాలి అంటే దాని మీద కూడా జరగాలి వీటికి అన్నిటికీ ఎవరు బాధ్యులు సమాధానాలు ప్రజల ముందు పెట్టాలి अंके चुप्तना